యాక్చువల్లీ మనం ఉన్నామండి 125 రూపీస్ నుంచి స్టార్టింగ్ అయ్యే మొదలై డిపార్ట్మెంట్లో. ఏంటిదని అంటున్నారా guys? Semi silk saree collection, just like rapier silk saree కూడా అనొచ్చు మీరు. సో ఈ కౌంటర్లో వచ్చేసి మన దగ్గర ఇక్కడ డిఫరెంట్ క్వాలిటీలో different different designer saree collection దొరుకుతుంది. మీరు కూడా ఆలోచిస్తున్నారా ఒక చిన్న స్మాల్ అమౌంట్తోని మీ సొంతంగా బిజినెస్ స్టార్ట్అప్ చేయడానికి? అయితే మరి దేంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటిది కలెక్షన్స్ పెట్టుకోవాలి అనేసరికి మీకు కొంచెం డౌట్ ఉంటే నేను మీకోసం ఆ డౌట్ అనేది క్లియర్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇప్పుడు వచ్చేసింది కాబట్టి వెడ్డింగ్ సీజన్. ఈ వెడ్డింగ్ సీజన్ నడుస్తుంది కొంచెం ఫ్యాన్సీ శారీ కలెక్షన్. అదే మనకు బడ్జెట్ ఫ్రెండ్లీగా దొరికితే దాంట్లో ఎక్కువగా మంచిగా మార్జిన్ దొరికినవన్నీ కలెక్షన్స్ మాకు దొరుకుతాయి ఎలా అని అనేసి ఈ వీడియో మీకోసం చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియో ఎక్కువగా షేర్ చేయండి అండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఎవరికైనా. సో ఎవరైనా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. సో పదండి ఇప్పుడు మనం, మీకు ఎక్కువ నేను బోర్ చేయనండి, ఎందుకంటే నా వీడియో బోర్ ఉండవు కదా, మీకు కూడా తెలుసు. సో పదండి ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం ఆ కలెక్షన్. సో ఫస్ట్ ఆఫ్ all అయితే నేను మీకోసం ప్రీమియం క్వాలిటీలో డోలా సిల్క్ మటీరియల్ది కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఈ విధంగా చూడండి, డోలా సిల్క్ ఉంటుంది. అండ్ ఇప్పుడు చాలా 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 ఎక్కువ ట్రెండింగ్ నడుస్తుంది ఏంటంటే అది digital print Dola silk. So yes of course నేను మీకోసం ఇలాంటిది కలెక్షన్ తీసుకొని వచ్చాను అనమాట. ఈ సారీ చూడండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఏంటంటే కొంచెం వర్క్ లో బ్లౌజ్ వచ్చేసింది అనమాట. సేమ్ కలర్ ఉంది, రన్నింగ్ కలర్, కానీ మీకు ఇలా డిజైన్ చూపించాం బ్లౌజ్ లో చూడండి ఇలా. ఓ సారీ, నేను ఉల్టా పట్టుకున్నాను కదా, ఇప్పుడు క్లియర్ గా కనిపిస్తుంది. ఇది చూడండి, బ్యాక్ లో మీకు ఇలా కర్వ్ లాగా వచ్చేస్తుంది, అంటే లీఫ్ ప్యాటర్న్ డిజైన్. అండ్ అది కాక ఇక్కడ మీకు స్లీవ్స్ కాడ కూడా ఈ విధంగా మీకు స్లీవ్స్ కాడ డిజైన్ ఇచ్చారు చూడండి. ఇది స్లీవ్స్ కాడది అయితే 1 మీటర్ టు 80 సెంటీమీటర్ నుంచి బ్లౌజ్ ఉంటుంది అనమాట. దీంట్లో కలర్స్ అనేది అందుబాటులో ఉన్నాయండి. ఏదైనా కలెక్షన్ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో పెట్టేసేయండి, ఓకేనా. నెక్స్ట్ డిజైన్ తీసుకొని వచ్చానండి. చూడ్డానికి అయితే డోలా సిల్క్ లాగానే ఉంటుంది, కానీ this is not Dola silk. ఇది యాక్చువల్లీ సాఫ్ట్ టస్సర్ డోలా ఉంది. అండ్ ఇది కూడా చాలా కట్టాన్ సిల్క్ అంటారు కదా, అలాంటిది కలెక్షన్స్ ఉంది అనమాట. బార్డర్ కూడా ఎంత బాగుంది చూడండి. Which one digital print designer saree తీసుకొని వచ్చాను, చాలా బాగుంది నిజం చెప్పాలంటే. అండ్ ఈ విధంగా బార్డర్ గురించి హైలైట్ ఇచ్చారండి. సారీ నార్మల్ ఉన్నా పర్లేదు కానీ బార్డర్ మాత్రం హైలైట్ గా ఉండాలని అందరికీ ఉంటుంది కదా. సో that's because ఇప్పుడు మీకోసం తీసుకొని వచ్చానండి చందేరి బేస్ పైన beautiful saree, elephant pattern print, sorry print కాదు, జరీ వర్క్ తో వివింగ్ అనమాట. ఇది కూడా చాలా బాగుందండి. కాంట్రాస్ట్ లో బార్డర్ ఇచ్చారు, డార్క్ రామా కలర్ లో డిజైన్ తీసుకొని వచ్చాను. అదే కాకుండా ఇలాంటిది చిన్న చిన్న బొట్టాస్ గోల్డెన్ కలర్ డిజైనర్ సారీ పైన, దాంట్లో కూడా హెవీ గోల్డెన్ కలర్ జరీతో పాటు చాలా చిన్న చిన్న బుట్టాస్ ఇచ్చేసి, అండ్ ఇది వచ్చేసి తర్వాత 5 inch 4 to 5 inch border, అది కూడా ఎలిఫెంట్ ఎలిగన్స్ డిజైనర్ ఉంది, నెమలి ప్యాటర్న్ కూడా డిజైనర్ ఉంది, Kalamkari designer, jacquard weaving border designer ఉందన్నమాట.
నెక్స్ట్ అదే విధంగా కొంచెం పట్టు చీరల్లో కావాలంటే అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే ఈ విధంగా చూడండి, చాలా బాగుందండి ఇలాంటిది కలెక్షన్స్ చూడండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా అద్రిపోయింది అనమాట. సో అదే కాకుండా ఇంకొకటి కొంచెం చూడండి, ఇది కొంచెం మన అమ్మమ్మ నానమ్మ వాళ్ళకి కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళకి కొంచెం సాఫ్ట్ డిజైనర్ అండ్ కలర్ కూడా ఆల్సో సాఫ్ట్ కావాలంటారు కదా, చూడండి వాళ్ళ కోసం చాలా బాగుందండి. కలర్ ఎంత బాగుందంటే యాక్చువల్లీ కెమెరాలో అది క్యాచ్అప్ అవుతుందో లేదో తెలియదు కానీ లిటరలీ మనం ఇలా సొంతంగా చూస్తే దాని కలర్ లుక్ అనేది చాలా డిఫరెంట్ ఉందన్నమాట. చాలా బాగుందండి ఇది డిజైన్ చెప్పాలంటే. సో నెక్స్ట్ ఇలాంటిదే కొంచెం షాల్ ప్యాటర్న్ లాగా ఉంటుంది కదా, అది ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. డిజైనర్ చూడండి ఎంత బాగుందో డిజైనర్. మొత్తానికి టోటల్ గా సౌత్ కి సంబంధించిన కలెక్షన్ నేను చూస్ చేసి మీకు వీడియోలో షో చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసిందండి చాలా simple tissue material designer, borderless saree. దీనికి బార్డర్ ఉండవండి. ఈ విధంగా చూడండి ఫుల్లీ షైనింగ్. ఇది వచ్చేసి ఫుల్ సారీ అనేది ఈ విధంగా ఫుల్ సారీ ఉంది. టోటల్ గా గోల్డెన్ కలర్ జరీ కాదు కానీ సిల్వర్ కలర్ జరీ బార్డర్ తో పాటు చాలా అందంగా చేసామండి ఈ సారీ కూడా. అండ్ ఇలాంటిదే సారీ బయట మార్కెట్ లో విదిన్ 1000 రూపీస్ 1200 రూపీస్ కి సింగిల్ పీస్ ని అమ్ముతున్నారు. మన Ajmera Fashion లో అయితే ఫ్యాక్టరీ రేట్ లో దొరుకుతుందంటే ఆలోచించండి ఇది ఎంత తక్కువ రేట్ లో కలెక్షన్స్ ఉంది. సో స్క్రీన్ పైన నంబర్ ఉందండి, ఒకసారి కాంటాక్ట్ చేసి వీడియో కాల్ చేసి కూడా ఇవన్నీ కలెక్షన్ మీరు చూసుకోవచ్చు. సో ఇంకా ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అంటే నంబర్స్ అయితే ఇచ్చాం కదా, మీకు కావాల్సిన అన్ని ఇన్ఫర్మేషన్ అక్కడి నుంచి కనుక్కోవచ్చు. లేకపోతే కమెంట్ సెక్షన్ ఓపెన్ ఉంది, కమెంట్స్ తో పాటు నెక్స్ట్ వీడియో తప్పకుండా చేస్తాను. బాయ్.